Telangana బీడు భూములకు సాగునీళ్లు కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం సిబిఐ విచారణకు సిఫారసు చేయడం సిగ్గుచేటని మాజీ ఎమ్మెల్యే వై అంజయ్య యాదవ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై సిబిఐ కేసు వేయడాన్ని నిరసిస్తూ మంగళవారం షాద్నగర్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన తెలిపిన అనంతరం మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఘోష్ కమిటీ నివేదికను పక్కన పెట్టి కేవలం కేసీఆర్ ను బదనాం చేయాలనే ఉద్దేశంతో దిక్కుమాలిన కుట్రపూరిత రాజకీయాలకు కాంగ్రెస్ ప్రభుత్వం తెరలేపిందని మండిపడ్డారు. ఉమ్మడి రాష్ట్రంలో అన్ని రంగాలలో వెనుకబడిపోయిన తెలంగాణ ప్రాంతం కేసీఆర్ పాలనలోనే ప్రగతి వైపు నడిచిందని చెప్పారు. పల్లె ప్రజలకు త్రాగునీరు ఇవ్వడం తప్ప బీడు భూములకు సాగునీటి ఇవ్వడం నేరమా? రైతులకు రైతు బంధు, రైతు బీమా వంటి పథకాలను అందించడం మోసమా అని ప్రశ్నించారు. దేశంలోని ఎక్కడ లేని విధంగా రైతు సంక్షేమం కోసం, రైతు బాగు కోసం నిరంతరం శ్రమించి కాళేశ్వరం, పాలమూరు ఎత్తిపోతల వంటి సాగునీటి ప్రాజెక్టులను నిర్మించి గొప్ప నేత తెలంగాణ అపర భగీరథుడు కేసీఆర్ అనే విషయం తెలంగాణ ప్రజలందరికీ తెలుసన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వేసిన కమిటీని కాదని రాజకీయ సిబిఐకి అప్పగించడం దేనికి నిదర్శనమో తెలంగాణ ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి చేయించిన కమిటీ పైన వాళ్లకు నమ్మకం లేదని, నివేదికలో ఎలాంటి అక్రమాలు జరగలేదనే విషయం తేలిపోవడంతో ఏం చేయాలో తోచక సిబిఐకి అప్పగించారని, ఈ తరహా చర్యల తెలంగాణని రైత తెలంగాణ రైతాంగాన్ని అవమానపరచడమేనని అభిప్రాయపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ నేతలకు కనీస అవగాహన లేదని, బ్యారేజీలు, కాలువలు, ఆయకట్ట రిజర్వాయర్లు, తూములు, ఎత్తిపోత టీఎంసీలు, క్యూసెక్లు, వరద జలాలు, నికర జలాలు, మిగులు జలాలు, నదులపై తెలంగాణ హక్కు వంటి అంశాలపైన కాంగ్రెస్ నేతలకు కనీస జ్ఞానం లేదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి కుట్రపూరిత రాజకీయ తత్వంలను తెలంగాణ ప్రజలు గ్రహిస్తున్నారని, సరైన సమయంలో సరైన సమాధానం చెబుతున్నారని హెచ్చరించారు చెబుతారని హెచ్చరించారు. నెల రోజుల నుంచి తెలంగాణ రైతులు ఎరువుల కోసం హరిగోస పడుతున్న కనీస చర్యలు తీసుకోవడంలో శ్రద్ధ చూపని రేవంత్ రెడ్డి రైతు సంక్షేమం కోసం ఆలోచన చేస్తారా అనే విషయాన్ని తెలంగాణ ప్రజలు గ్రహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు వంకాయల నారాయణ రెడ్డి, రవీందర్ యాదవ్, మాజీ సహకార యూనియన్ చైర్మన్ రాజవరప్రసాద్, జెడ్పీ మాజీ వైస్ చైర్మన్ ఈట గణేష్, మాజీ మున్సిపల్ చైర్మన్ నరేందర్, మాజీ మార్కెట్ చైర్మన్ కవిత మన్నే కవిత నారాయణ, రాజలక్ష్మి, నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ పట్టణ మండల అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీలు, పీఎస్సీఎస్ చైర్మన్, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కేసీఆర్ గారి ఇంతకుముందు పీసీ ఘోషకు ఏకసభ్య కమిషన్ నియమించి విచారణ జరిపించారు. ఇప్పుడేమో సిబిఐకి అప్పగించారు. మరి తొలుతనే సిబిఐకి ఎందుకు వేయలేదు? సంవత్సరం ఇరవై నెలల పాటు పీసీ ఘోష్ విచారణ జరిపి ఆయన నివేదికను సమర్పించారు. దానికి నిరసనగా ఈరోజు రాష్ట్రమంతటా టీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. కారణం ఏంటంటే ఇప్పుడున్న నాయకులంతా ఇప్పుడు కేసును కుట్రపూరితంగా కేసును పెట్టి ఇబ్బంది పెట్టాలి, బదనాం చేయాలని నాయకులంతా అప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా కేసీఆర్ నానా విధంగా మాట్లాడారు. ఈ నుంచి అయితే తెలంగాణని నానా రకాల మాట్లాడారు, హింసించరు, అంటే నానా రకాల హీనంగా మాట్లాడరు, అన్ని అవహేళన చేసారు. అయినా కానీ తట్టుకొని తెలంగాణ సాధించారు. కాబట్టి తెచ్చిన తెలంగాణ ఎంత అభివృద్ధి చేసిండో మీకు ఒకసారి ఆలోచి ఆలోచించుకునాలి, ప్రజలు కానీ మీరు కానీ ఆలోచించుకునాలి. ఒకటే ఒక చిన్న విషయం చెప్తా. రెండు వేల పద్నాలుగు సంవత్సరం కన్నా ముందు మన తెలంగాణలో పంట వరి పంటలో వరి ధాన్య పంటలో పన్నెండవ స్థానంలో భారతదేశంలో. రెండు వేల పద్నాలుగు సంవత్సరం తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రథమ స్థానంలోకి వచ్చిందంటే ఎంత గొప్ప విషయం మీరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా కేసీఆర్ ఏం ప్రాజెక్టుల నిర్మాణం కానీ చిల్లర నిర్మాణం కానీ మన షాద్నగర్ పట్టణం షాద్నగర్ ప్రాంతం నియోజకవర్గాల ఎప్పుడైనా వండిందా ఇంత పంట? వరి పంట మన కళ్ళతో చూస్తున్నాం కదా, ఇంత పంట ఎప్పుడైనా చూసినా మనం? ఎందుకంటే చెల్దాన్ని పునరుద్ధరించే పునరుద్ధరించిండు, దాని తగ్గట్టు కరెంట్ ఇచ్చిండు, రైతు రైతు బంధు ఇచ్చిండు. కాబట్టి ఇట్లా పంటలు పండిస్తున్నాడు. ఇప్పుడు చూస్తేనేమంటారు, ఇప్పుడు చూసినా కదా గతంలో ఎట్లా బాగున్నా ఎరువుల కొరకు ఇప్పుడు కూడా అంతే బాగున్నది. అంత అన్ని ఇబ్బందులు చేసే కేసీఆర్ గారిని బాలాంజీ అనే ఉద్దే ఉద్దేశం తప్ప వేరే లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయం చెప్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కాళేశ్వరం మూడు బ్యారేజీలు గోదావరి మీద, మూడు బ్యారేజ్ల ఏది Annaram barrage, Sunkila barrage, Sundilla barrage, మేడ మేడిగడ్డ బ్యారేజ్.
ఒకటి ఇరవై అరవై నాలుగు, ఒకటి డెబ్బై నాలుగు, ఒకటి ఎనభై ఐదు పిల్లర్స్ ఉన్నాయి. మొత్తం రెండు వందల ఇరవై ఐదు పిల్లర్స్, మూడు బ్యారేజ్లలో మొత్తం మూడు వందల రెండు వందల ఇరవై ఐదు పిల్లర్స్, రెండు వందల ఇరవై ఐదు పిల్లర్స్లలో మేడిగడ్డలో ఎనభై ఐదు పిల్లర్స్, రెండు పిల్లర్లు లాస్ట్కున్నాయి, ఇరవై పిల్లర్ కాడ రెండు గుంగినాయి.
जरा नीचे जरा नीचे करो, जरा नीचे करो। हाँ।
దానికి గుంగితే ఇంత రాజ రాద్ధాంతం. ఇంతవరకు బాగా చేయొచ్చు, బాగా చేయరు, బాగా చేయించవచ్చు కదా, రిపేర్ చేయించవచ్చు కదా. వాళ్ళు చేయకుండా దాని కాంట్రాక్టర్ ఎల్ఎన్టీ వాళ్ళు మేము అది చేస్తామని చెప్పుకున్నారు, మేము చేపిస్తామంటే వాళ్ళు చేపిస్తలేరు. ఇంకా చేపిస్తే కేసీఆర్ పేరు వస్తుంది. అయితే వాళ్ళ ఆలోచించండి ఎట్లా ఎటువంటి అవుతాలంటే దానికైంది తొంభై మూడు వేల ఏడు వందల ఖర్చు, తొంభై నాలుగు వేల ఖర్చు అయింది మొత్తం ప్రాజెక్టు. తొంభై నాలుగు వేలు లక్ష రూపాయలు ఎట్లా అవినీతి జరుగుతుంది? ఎంత అబద్ధం చెప్పండి మీరు, అంతా తెలుసుకున్నోలే, విద్యులు కూడా ఆలోచించాలి. తొంభై నాలుగు వేల ఖర్చు అయితే లక్ష కోట్ల ఎలా అవినీతి అవినీతి జరుగుతుంది? ఆ మంది తెలుసుకోకుండా వాళ్ళ మామనే కదా పిల్లనిచ్చిన మామ పద్మారెడ్డి గారే అన్నాడు కదా, అరే కాళేశ్వరం వరప్రదాయిని, కాళేశ్వరం వచ్చినాక తెలంగాణకు నీళ్ళు వచ్చినాయి, తొంభై నాలుగు వేల ఖర్చు అయితే లక్ష కోట్ల కరప్షన్ జరుగుతుంది చెప్పింది కదా, అలా ఆలోచన రాదా? కాబట్టి దానికైనా ఆ మేడిగడ్డ ప్రాజెక్టుకు దాదాపు నాలుగు వేల కోట్లు, అంటే దాని ల్యాండ్ అక్విజిషన్ అంతా కలిపి ఆ బ్యారేజ్కి పిల్లర్స్ కానీ కాదు ఖర్చు ఎంత అంటే పదిహేను వందల నుంచి రెండు వందల రెండు వేల కోట్లు, రెండు కోట్లు రెండు వేల కోట్లు అవుతాయి. అయితే పిల్లర్స్ గురించి అంటే రెండు వందల రెండు రెండు పిల్లర్స్ కొన్ని కొన్ని కదా, రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు వస్తాయి. దాంతో రిపేరింగ్ చేపిస్తలేరు, ఆ చేపియారు. ఎందుకే బాలాం వస్తుంది? కేసీఆర్ బా కేసీ కేసీఆర్ బాలాం చేయాలనే ఉద్దేశం తప్ప వేరే. కాళేశ్వరం అంటే రెండు పిల్లలేనే. కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్ స్టేషన్లు, ఇరవై ఒకటి పంప్ హౌజులు, ఇరవై మూడు సొరంగాలు, అంటే టన్నల్స్, ఇరవై మూడు కిలోమీటర్ల సొరంగ సొరంగం ఇరవై మూడు కిలోమీటర్లు, రెండు వందల మూడు కిలోమీటర్లు మామూలు విషయం కాదు. ఈ నుంచి హైదరాబాద్ కన్నా నాలుగు గంటల ఎంత దూరం కూడా దానికన్నా నాలుగు గంటల అంత సొరంగం టన్నలు. అదేవిధంగా పదిహేను వందల ముప్పై ఒకటి కిలోమీటర్ గ్రావిటీ అంటే గ్రావిటీతో కాలువలు పోతాయి అవి. అదేవిధంగా తొంభై ఎనిమిది ఏం ప్రెజర్ మెయిన్స్, నూట నలభై ఒకటి టీఎంసీల స్టోరేజ్, ఐదు వందల ముప్పై మీటర్లు ఎత్తు ఎత్తాలి ఎత్తుకెళ్తుంది ఎత్తుక ఇట్లా ఒక్క రెండా రెండు పిల్లలు కుంగితే అది అవినీత, అదో సమస్యనా? నిన్న మన ఎస్ఎల్పి కూలింది కదా, ఇంకా ఎన్నో కూలిపోయినాయి కదా, మా దాని విషయం ఎక్కడ పోయింది? దాని విషయం ఎందుకు ఆలోచన చేస్తలేరు అన్న? ఎందుకంటే ఈ కేసీఆర్ని ఎట్టి విధంగా కుట్రపూరితంగా బనాం చేయాలనే ఉద్దేశం తప్ప వేరే లేదు. నిజంగా ఇచ్చినగా కేసీ ఘోషి విషయాన్ని జరిపింది, దాని మీద ఏం యాక్షన్ తీసుకో తీసుకో. ఆ కేసీగా కేసీ ఘోష్ అంటే మాజీ సుప్రీం న్యాయమూర్తి విచారణ జరిపిండు, దాంట్లో కొన్ని అంశాలు పొందుపరిచిండు.
అది ఏం తప్ప ఒప్ప హరీష్ రావు పూరగా ఆ పేపర్లతో యుక్తంగా ఆధారాలతో యుక్తంగా కూడా చెప్తే చూపిస్తే చూపిస్తే కూడా చెప్తే కూడా వాళ్ళు వినిపించుకునే ప్రసక్తి ఉద్దేశం లేదు వాళ్ళకు. అసెంబ్లీ మీరు చూసారు ఎంత క్లియర్గా ఆయన ఒక్కడు ఆయన ఒక్కడు మాట్లాడితే మంత్రులు ఎంత అడ్డం తగులుతారు, ముఖ్యమంత్రి అందరూ అడ్డం తగులుతారు. అడ్డం తగిలిన ప్రతి ప్రశ్నకానికి జవాబు చెప్తాడు, ప్రతి ప్రశ్నకు ఆధారాలతో యుక్తంగా జవాబు చెప్తారు. ఆయన కొంచెం టైం అని ఇవ్వాలి కదా, మనకి ఇచ్చే టైంలో వాళ్ళే ఎక్కువ తీసుకున్నారు. మరి అంత విచారణ మరి అసెంబ్లీలో చర్చకి ఎత్తినప్పుడు వినాలి కదా, ప్రతిపక్ష వాళ్ళ మాటలు కూడా వినాలి కదా. విన ఆయన వినాల్సుకోలేదు, ఎందుకంటే ఆయన ఉన్న విషయాలు చెప్తాను అంత బయటకు తెలుసు, ప్రజలకు తెలుస్తాయని. ప్రజలకు తెలుస్తాయి ఉన్న విషయాలని చెప్పకుండా ఆయనకు మరి ఇప్పుడు ఎట్లా సిబిఐ గుర్తొచ్చింది? అదే సిబిఐని లేమన్న కాంగ్రెస్ను సిబిఐ ఈడీ కానీ కేంద్ర ప్రభుత్వ జేబు సంస్థలు, మరి అప్పుడు జేబు సంస్థలు ఇప్పుడు కనవండి, జేబు సంస్థలు తెలియదు ఆయనకు. ఇదంతా బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు చేసే కుట్ర ఏంటంటే ఎక్కడ పోయి కేసీఆర్కి మంచి పేరు ఉండే కానీ కేసీఆర్ తెలంగాణ ఎంత అభివృద్ధి చేసింది కాబట్టి వాళ్ళని బలాన్ని చేయాలనే ఉద్దేశం తప్ప వేరే లేదు. కాబట్టి దీనికి నిరసనగా మేము కార్యక్రమాలు చేపట్టాం. కేసీఆర్ స్థిరస్థాయిగా ఆయన చేసే పనులు స్థిరస్థాయిగా నిండిపోతాయి. మేము మేము చాలామంది కేసీఆర్ పూర్వ స్నేహితులు చాలామంది చెప్పాం. కేసీఆర్ వాళ్ళు ఏమంటే స్నేహితులు అంటే కేసీఆర్ వాడు ఆయన పైసల మంచి కాడా, పైసల మంచి కాడు, మంచి ఉన్నాయి ఖర్చు పెడతాడు, మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అటువంటి వ్యక్తి అన్నాడు. అటువంటి వ్యక్తిని బాగా చేసుకోం ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచించాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు అయ్యా నువ్వు వచ్చినావు ముఖ్యమంత్రి అయినావు సరే, అయినా వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పుడు నువ్వేం హామీలు ఇచ్చినావు? అవి చేయవా బాబు, అది చేయి, చేసి చూపించు. కానీ అవి చేయకుండా అవి తప్పించుకోనికి పోతే మాట ఏ ఇష్యూ ఏ సందర్భంనా ఎక్కడ స్పీచ్ ఇచ్చినా సందర్భం ఏదైనా సరే కేసీఆర్ తిట్టాను తప్ప ఇంకోటి ఉండదు. అయ్యా కేసీఆర్ చేయలేదు, మరి ఏం చేయాలి? కేసీఆర్కి చేసాడు అటువంటి కొంతమంది చేసి చూపి, నువ్వు చేసి ఇంక చేసినా చెప్పుకో. కాబట్టి ఈ గవర్నమెంట్ నేను డిమాండ్ చేసా అంటే ఇప్పటికైనా మీ దృష్టి అభివృద్ధి మీద సాధించుడి. కేసీఆర్ మీరు ఎంత బలాన్ని చేద్దాం అనుకున్నా బాలుని ఎంత కిందికి దొక్కితే అంత మీదికి ఎక్కుతుంది. కాబట్టి తప్పకుండా కేసీఆర్ గారు పైకి వస్తాడు, ముందు ఆయన మా నాయకత్వం వస్తాడు, ఆయన మన మన తెలంగాణ ఇంకా అభివృద్ధి చేస్తానని మీ అందరితోటి విన్నవించుకుంటున్నాను.
జై తెలంగాణ.
అనుకో గురువు అన్నాడు, ఒకసారి గురువు అనవద్దు అంటాడు అని ఆయనకు ఆయనకు సహకరించాలంటే ఇవన్నీ ప్రయత్నాలు. ఆయన ఇక్కడ నీళ్ళు కాకపోతే నీళ్ళు ఎక్కువ అవుతేనే వాళ్ళు బనకచర్లకు అనుమతి తెచ్చుకొని అవకాశం కదా. ఇప్పుడు అదే కా ఇప్పుడు ఏది పోలవరం కూలిపోతే అని ఎవరు దాని మీద ఎంక్వైరీ చేస్తలేరు. అన్నిసార్లు కూలిపోయింది, ఎందుకు ఎంక్వైరీ చేస్తలేరు?
సరే.
కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఏ విధమైన సుదీర్ఘమైన చర్చ జరపకుండా ఏకపక్షంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ ఘోష్ నివేదికను పూర్తి స్థాయిలో చర్చించే అవకాశం విప విపక్షాలకు ఇవ్వకుండా వారు ఈ కేసును సిబిఐ ద్వారా విచారణ జరిపించాలని చెప్పి డిక్లేర్ చేయడం అత్యంత దారుణం. ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయం, దాన్ని బిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. మనం గతంలో చూసినాం, ప్రపంచంలోనే అతిపెద్ద ఇంటర్నేషనల్ ఛానల్ డిస్కవర్ ఛానల్లో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి, ఈ ప్రాజెక్టు ఒక అద్భుతం, ఒక చరిత్ర, ఇటువంటి ప్రాజెక్ట్ ప్రాజెక్టు ఆసియాలోకెల్లా అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని నిపుణుల ద్వారా సుమారు అరగంట సేపు ఆ టీవీ ఛానల్లో ప్రచురింపజేసి చేయడం జరిగింది. అటువంటి కాళేశ్వరం గురించి ఈ కాంగ్రెస్ వాళ్లకు దాని విధి విధి విధానాలు కానీ, దానికి ఉన్నటువంటి లాభాలు కానీ, అది ఇస్తున్నటువంటి సాగు విస్తీర్ణం కానీ, అది రాబోయే కాలంలో తెలంగాణ ప్రాంత ప్రజల దార్తి తీసే ప్రాజెక్టు అని తెలియకుండా వాళ్ళు ఈ విధంగా కేసీఆర్ పై అదేవిధంగా అదేవిధంగా హరీష్ రావు పైన సిబిఐ విచారణ జరిపించడం, దాన్ని కోరడం అత్యంత దారుణమైన విషయం. మనం ఒకరితో చూడాలి, ఇటీవల కాలంలో శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాలు వారి తప్ప ప్రభుత్వ తప్పిదంతో కూలిపోతే దాని మీద మాత్రం ఏ మాత్రం సిఐడి విచారణ లేదు, విజిలెన్స్ విచారణ లేదు, జ్యుడిషియల్ విచారణ లేదు. దాన్ని కూడా ఒకవేళ ప్రభుత్వానికి దమ్ము ధైర్యం ఉంటే దాన్ని కూడా సిబిఐ అప్పగించి అప్పచెప్పి విచారణ జరిపించాలని నేను పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను. అయితే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా ఆ ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు ఒక కల్పతరుగా మారి సస్యల అటువంటి భూములను సస్యశ్యామలుగా చేసే ఈ ప్రాజెక్టును వాళ్ళు పూర్తి స్థాయిలో కించపరిచే విధంగా అవకతవకలు జరిగినాయని చెప్పి చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళు ఈ విధంగా చర్య తీసుకోవడం అమానుషం. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దాన్ని మనము మన మన సిబిఐ పైన కూడా పూర్తి నమ్మకం ఉంది. సిబిఐ విచారణలో కానీ ఇతర విచారణలో కానీ కేసీఆర్ కానీ కె హరీష్ రావు కానీ మెరిసిన ముత్యంలా బైక్ బయటకు వస్తారని చెప్పి నేను వారి ద్వారా నేను ఈ ప్రజలకు కోరుకుంటున్నాను. కోర్టులో మన తరఫున, అదేవిధంగా ప్రభుత్వం తరఫున వాదనైన అత్యున్నత న్యాయస్థానం ఈ ఘోష్ నివేదిక ఆధారంగా ఏ విధంగా ఏ విధమైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పుడు స్టే ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా రాబోయే కాలంలో ఈ కోర్టు కూడా గుర్తించి అటు పూర్తి స్థాయిలో ఈ కేసీఆర్ కానీ కే హరీష్ రావు కానీ న్యాయం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా.
అయినటువంటి కేసీఆర్ గారి మీద ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం పార్టీ అందరు కలిసి ఈరోజు ఎన్నో కుట్రలకు తెరలేపుతా ఉన్నారు. కేసీఆర్ అనే ఓ గొప్ప లీడర్ని, ఒక గొప్ప నాయకుడిని దేశంలో, దేశ రాజకీయాల్లో లేకుండా చేస్తే మాకెవ్వరికి ఎలాంటి ఇబ్బంది ఉంటుందన్న ఉద్దేశంతో ఈరోజు అన్ని వ్యక్తులు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పక్కనున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ వీళ్ళందరూ కుమ్మడిగా కూడబలుకొని ఇవాళ కేసీఆర్ గారి ప్రతిష్టను తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. మీ మీ ప్రయత్నాలు ఎట్లా ఉండాలంటే ప్రభుత్వంలోకి వచ్చారు, తప్పులుంటే హండ్రెడ్ పర్సెంట్ సంస్థలు ఉన్నాయి, ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి, వాళ్ళు ఏమున్నది అది చేసుకుంటూ పోతారు. కానీ నువ్వు గ్రామాల్లో యూరియా కోసం ఎంత ఇబ్బంది పడుతున్నావు, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, నువ్వు ఎన్నెన్నో హామీలు ఇచ్చినావు, నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అని చెప్పినావు, ఏది బంగారు తులం బంగారం ఇస్తా అని చెప్పినావు, రెండు వేలు ఐదు ఇస్తా అని చెప్పేసి అట్లాంటి హామీలు రెండు నాలుగు వందల ఇరవై ఇచ్చినావు. అందులో ఒక ఐదు హామీలు కూడా నీకు సరిగ్గా అమలు చేసే పరిస్థితి లేదు, ఆ రెండు హామీలు కూడా అమలు చేసే పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా ఈరోజు రైతులు రైతులు ఎప్పుడు కూడా ఏ టైం ఏ వర్షం పడితే ఏం వేయాలి, వర్షం పడపోతే ఎట్లుండాలనే ఆలోచనతో ఉండేటోళ్ళు ఆ టైం దాటిపోయిందంటే ఏం చేయలేని పరిస్థితి, రైతులు ఆగమైపోతారు. ఇలా యూరియా కూడా లేని పరిస్థితి తీసుకొచ్చినావు. ఇక్కడ లేకుండా నువ్వు కేరళ రాజకీయానికి పోతావు, బీహార్ పోతావు, ఢిల్లీకి పోతావు, ఏం చేయడానికి పోతావు? ఇక్కడ యూరియా తీసుకొచ్చి పెట్టు, ఇలా ప్రజల ఇబ్బందులను చూసుకో. ఇవన్నీ ఇక్కడ పెట్టేసి ప్రజలందరూ నా మీద బండబూతులు తిడుతున్న ఉద్దేశంతో మీరు ఏం చేస్తున్నారు అంటే టాపిక్ని డైవర్ట్ చేసి అడ్డమైన మాటలు మాట్లాడిపించేసి ఏదో అసెంబ్లీలో కూర్చొని ఇలా కేటీఆర్ హరీష్ రావు గారు హరీష్ రావు గారు ఒక్కడే ఫుట్బాల్ ఆడితే పది పన్నెండు మంది మినిస్టర్ ఒక్కరు కూడా సరైన ఆన్సర్ లేదు. ఎట్లా హరీష్ రావు గారి మీ ఏది డిస్టర్బ్ చేయాలి, హరీష్ రావు గారి మీటింగ్ను ఎట్లా డ్యామేజ్ చేయాలి, హరీష్ రావు గారిని ఎట్లా మాట్లాడకుండా చేయాలి అనే ఉద్దేశంతో ఒక హరీష్ రావు రెండు మాట్లాడాలి మాట్లాడాలి ఇలా మైక్ కట్ చేస్తారు. మీకు ధైర్యం ఉంటే హరీష్ రావు గారు రెండు గంటల టైం ఇవ్వండి, ఆయన ప్రతి ఏమన్నాడు, ప్రతి పేజీకి నేను జవాబిస్తాను అని చెప్పి. అట్లా మీరు ధైర్యవంతులు అయితే మీ లోపల తప్పు లేకపోతే ఆయన రెండు గంటల టైం ఇచ్చాను చూడండి, హరీష్ రావు గారు పవర్ ఎంతో మీకు తెలుస్తుంది. రెండు గంటల టైం లేకుండా ఉన్న ఎనభై నిమిషాలు ఏది ఎనభై నిమిషాల్లో గంట సేపట్లో గంట సేపట్లో ఆయనకు ఉన్న మినిస్టర్స్ అంతా ఐదు నిమిషాలకు కూడా అడ్డం తగులుతాడు, ప్రతి మాట అడ్డం తగులుతారు. అంటే మైక్ కట్ చేస్తారు. మరి మైక్ కట్ చేసినప్పుడు అసెంబ్లీ ఎందుకు? ఇదే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి.
అసెంబ్లీ ఎందుకు? దానికోసం మీరు మాట్లాడే అవకాశం ఇచ్చినప్పుడు అసెంబ్లీలో కూడా మీరెంత మాట్లాడారు? అతల బీజేపీకి ఏమో ఇద్దరు మనుషులను ఇస్తారు, టీఆర్ఎస్ మాత్రం ఒక్కరినే. బీజేపీ ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళకేమో గంట గంట టైం ఇస్తారు. హరీష్ రావు గారు మాట్లాడిన గంట సేపట్లోనే ఇంతమంది అడ్డు తగులుతారు. నువ్వంటే మైక్ కట్ చేస్తారు. మీ తప్పు ఉంది కాబట్టి హరీష్ రావు గారు మొత్తం బయట పెడతారు కాబట్టి మీ మీ బండారం మొత్తం బయట పడుతుంది కాబట్టి ఇలాంటి ప్రయత్నం చేస్తారు. ఇలాంటి వెకిల్ చేష్టలు బంద్ చేసుకోవాలని కోరుకుంటూ.